INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. జాతీయ మహిళా క‌మీష‌న్ ఆధ్వర్యంలో రాష్ట్ర మ‌హిళా క‌మీష‌న్ వ‌న్ స్టాప్ కేంద్రాలను సందర్శిస్తోందని, అందులో భాగంగా తాను విజయనగరంలో ఉన్న ఏకైక వ‌న్ స్టాప్ కేంద్రాన్ని సందర్శించానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మ‌హిళా క‌మీష‌న్ సభ్యురాలు ఉమా అన్నారు. విజయనగరం కంటోన్మెంట్ బ్యారెక్స్ వద్ద గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటైన వ‌న్ స్టాప్ కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మ‌హిళా క‌మీష‌న్ సభ్యురాలు ఉమా ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సెంటర్కు వచ్చిన నగరంలోని గోకపేటకు చెందిన ఆలుమగలకు క‌మీష‌న్ సభ్యురాలు ఉమే స్వయంగా కౌన్సిలింగ్ ఇచ్చారు. కేంద్రానికి వచ్చిన భార్యాభర్తలను కలవడానికి వారిద్దరి మధ్య అపార్థాలను జాతీయ మ‌హిళా క‌మీష‌న్ సభ్యురాలుగా తాను నివృత్తి చేయడమే తన బాధ్యత అని ఆమె అన్నారు. అనంతరం రాష్ట్ర మ‌హిళా క‌మీష‌న్ సభ్యురాలు గద్దె ఉమా వ‌న్ స్టాప్ కేంద్రాన్ని మొత్తం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఏడీ, మహిళా ఏఎస్ఐ శోభారాణిలు, వ‌న్ స్టాప్ కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు.
లేదా అని చూసేది కూడా మా పరిధిలోనే ఉంటుంది.
అంటే వాళ్ళు కూడా మీరు మానిటర్ చేస్తారా?
అంటే కంప్లీట్ మానిటరింగ్ ఉండదు, 70% మానిటరింగ్ మా దాంట్లోనే ఉంటుంది.
అంటే హౌ వెళ్తారు మీరు అక్కడికి?
అవన్నీ ప్రాపర్గా నడుస్తున్నాయి లేదా ఆ లిస్టులు కూడా మా దగ్గర ఉంటాయి. ఏ కంపెనీలో ఆ కమిటీలో ఎంతమంది ఉన్నారు, ఏ యూనివర్సిటీలో ఆ కమిటీలో ఎంతమంది ఉన్నారు, ఆ కమిటీ మెంబర్స్ ఎవరెవరు, అందులో ఏమైనా పాష్ యాక్ట్ కేసెస్ వచ్చాయా, వచ్చినవి ఎంతవరకు పర్స్యూ అయ్యాయి, ఎందుకు పర్స్యూ అవ్వలేదు అనేది అయితే మాత్రం మళ్ళీ మా దాంట్లో ఉంటుంది.
అంటే వాళ్ళు చెప్తారా కేసు జెన్యున్ కేసు ఏమైనా?
అట్లా టెర్మినేట్ చేసినవి కూడా చాలా ఉన్నాయండి.
ఎలా ఎన్ని ఉంటాయో చెప్పగలరా?
ఇక్కడ 16 ఉన్నాయండి.
ఓకే.
ఇక్కడ 16 ఉన్నాయి విజయనగరం జిల్లా వరకు. లాస్ట్ టైం వచ్చింది కూడా అట్లాంటి కేసులు.
ఓన్లీ కాలేజెస్ అవి లేకపోతే ఇంకా ఎక్కడైనా ఇన్స్టిట్యూషన్ అవి?
ఇప్పుడు కంపెనీస్ పేర్లు అవి మేము బయటికి చెప్పకూడదు.
వద్దు వద్దు చెప్పకూడదండి. కానీ
ఇండస్ట్రీస్, ప్రైవేట్ సెక్టార్స్ ఉన్నాయి, పబ్లిక్ సెక్టార్స్ కూడా ఉన్నాయి అందులో.
రియల్లీ?
పబ్లిక్ సెక్టార్స్ ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్స్ ఉన్నాయి. It's depends.
Yeah yeah right ma'am, thank you.
Coming అంటే ఇప్పుడు విమెన్ కమిషన్ వరకు వచ్చేసరికి it's like మాకు నేరుగా వచ్చిన కేసులైనా లేదు, మాకు child and women and child welfare department నుంచి మాకు వచ్చిన కేసెస్ అయినా సరే మేము పర్స్యూ చేయటం జరుగుతుంది. వాళ్ళకి కౌన్సిలింగ్స్ తీసుకోవటం జరుగుతుంది. వాళ్ళకి ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. మా పరిధిలో మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసి అప్పటికి ఇవ్వకపోతే మేము మా వద్ద దానికి 100% మేము ఎఫర్ట్స్ పెడతాము. సాల్వ్ అయితే వెల్ అండ్ ఫైన్, అప్పటికి లేని పక్షంలో మేము అది దానిని నేషనల్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.